ఉమ్మడి నల్గొండ జిల్లాలో క్రీడాకారులలో ఉన్న సహజమైన క్రీడా నైపుణ్యాన్ని వెలికితీసే ప్రక్రియలో భాగంగా గత ఎనిమిది వారాల నుండి ప్రతి ఆదివారం నాడు నిర్వహిస్తున్న సిఎస్ఎల్ ఫుట్బాల్ లీగ్ పోటీలలో ఆదివారం నిర్వహించిన మ్యాచ్లో K V football club, C S F F C football sports club జట్ల మధ్యన మ్యాచ్ జనరల్గా రెండు నుంచి జీరో స్కోర్తో సిఎస్ఎఫ్సి ఫుట్బాల్ స్పోర్ట్స్ క్లబ్ జట్టు విజయం సాధించింది. ఈ సందర్భంగా క్రీడాకారులకు టీఆర్ఎంఎస్ రాష్ట్ర అధ్యక్షులు లోకనబోయిన రమణ ముదిరాజ్ అరటి పండ్లను పంపిణీ చేసి క్రీడాకారులను ప్రోత్సహించారు. ఈ సందర్భంగా నల్గొండ పట్టణం one town C I Satyanarayana, Telangana football association executive member Bommapalla Giribabu మాట్లాడారు.
ఉమ్మడి నల్గొండ జిల్లాలలో క్రీడాకారులలో ఉన్న సహజమైన క్రీడా నైపుణ్యాన్ని వెలికితీసే ప్రక్రియలో భాగంగా గత ఎనిమిది వారాల నుండి ప్రతి ఆదివారం నాడు నిర్వహిస్తున్న సిఎస్ఎల్ ఫుట్బాల్ లీగ్ పోటీలలో ఆదివారం నిర్వహించిన మ్యాచ్లో K V football club, C S F C football sports club జట్ల మధ్యన మ్యాచ్ జరగగా టూ పాయింట్ జీరో స్కోర్తో సిఎస్ఎఫ్సి ఫుట్బాల్ స్పోర్ట్స్ క్లబ్ జట్టు విజయం సాధించింది. ఈ సందర్భంగా క్రీడాకారులకు టీఆర్ఎంఎస్ రాష్ట్ర అధ్యక్షులు లోకనబోయిన రమణ ముదిరాజ్ అరటి పండ్లను పంపిణీ చేసి క్రీడాకారులను ప్రోత్సహించారు. ఈ సందర్భంగా నల్గొండ పట్టణ one town C I Satyanarayana, Telangana football association executive member Bommapala Giribabu మాట్లాడుతూ, ప్రతి ఆదివారం మేకల అభినవ స్టేడియంలో ఉదయం ఆరు గంటల నుండి పది గంటల వరకు ఫుట్బాల్ కాంపిటీషన్ నిర్వహిస్తున్నామని తెలియజేస్తూ, ఫుట్బాల్ క్రీడను సమాజంలో క్షేత్రస్థాయిలో ప్రతి వ్యక్తికి చేరవేసేలా ప్రతి ఆదివారం నాడు సిఎస్ఎల్ ఫుట్బాల్ లీగ్ పోటీలను నిర్వహిస్తున్నామని, సమాజంలో క్షేత్రస్థాయి నుండే విద్యార్థిని విద్యార్థులలో, తల్లిదండ్రులలో స్పోర్ట్స్ కల్చర్ని డెవలప్మెంట్ చేయడమే ఏకైక లక్ష్యంగా పనిచేస్తున్నామని, రాబోయే రోజులలో చత్రపతి శివాజీ స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో గ్రామీణ ప్రాంతాలలో కూడా స్పోర్ట్స్ కల్చర్ని డెవలప్మెంట్ చేస్తూ గ్రామీణ క్రీడాకారులని వెలుగులోకి తీసుకురావడమే ఏకైక లక్ష్యంగా కార్యాచరణ ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమం M C C nine competitive examination centre founder Pamula Ashok, football coach Maddi Karunakar, Ambati Praneeth, Satyam, Ganesh, senior football క్రీడాకారులు రాచూరు వెంకటసాయి, కుక్కు యశ్వంత్, దేవదాస్ తదితరులు పాల్గొన్నారు.